సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు భోగి దినాన్ని ఘనంగా జరుపుకుంటున్నారు TTD బోర్డు సభ్యులు శిద్దా సుధీర్ బాబు గారు. వారు మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా తనని సాంప్రదాయబద్ధంగా కుటుంబ సభ్యులతో కూడా జరుపుకోవడం చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. వారు మాత్రమే సార్ చెప్పండి, భోగి పండుగ అంటే చాలా ప్రాముఖ్యం ఉంది. తెలుగువారి ముఖ్య పండుగల్లో భోగి పండుగ ఒకటి. ఈ భోగి పండుగ మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు?
ముందుగా అందరికీ భోగి సంక్రాంతి పర్వ శుభాకాంక్షలు. మనకి సంక్రాంతి అనేది మన హిందూ సాంప్రదాయంలో పెద్ద పండుగ లాంటిది. ఇదే టైంలో రైతులు కూడా వాళ్ళ యొక్క పంటలన్నింటినీ కూడా వచ్చి పండించుకుని ధాన్యాలన్నీ వస్తాయి. ఈ సంక్రాంతి పర్వదినాన అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అలాగే ఇవ్వాలని, అందరికీ బాగుండాలని.
అదేవిధంగా TTD బోర్డు సభ్యులుగా మీరు ఇటీవల బాధ్యతలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మీ సేవలు కూడా బోర్డుకి అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈ భోగి పండుగ కానీ, అదేవిధంగా సంక్రాంతిని కానీ, జరగబోయే కనుమ పండుగ కానీ, పండుగలకు సంబంధించి TTD తరపు నుంచి ఏదైనా ప్రత్యేకమైన ఏర్పాట్లు కానీ, అదేవిధంగా ఏదైనా కార్యక్రమాలు కానీ
సంక్రాంతి పర్వదినం తర్వాత తిరుమలలో స్వామివారికి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. స్వామి యొక్క ఆశీస్సులు అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
గతంతో పోల్చుకుంటే ఈ సంక్రాంతి స్పెషల్ శిద్దా కుటుంబానికి, అదేవిధంగా మీరైతే TTD బోర్డు సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా నాన్నగారు కూడా మాజీ వైసీపీలో కొనసాగుతున్న సందర్భంలో ప్రత్యేకించి సంక్రాంతి పర్వదినం సందర్భంగా శిద్దా కుటుంబ సభ్యులకి తరఫున, అదేవిధంగా శిద్దా అభిమానులకు, అదేవిధంగా ఓటర్లకు, అదేవిధంగా కార్యకర్తలకు ఏదైనా ప్రత్యేకమైన శుభవార్త చెప్పే అవకాశం.
ముందుగా సంక్రాంతి పర్వదినం సందర్భంగా ముఖ్యమంత్రి గారైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులు మరియు సిద్ధాభిమానులకు అందరికీ మా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తప్పకుండా మేము మా జగన్ గారి యొక్క మాట ప్రకారం ముందరకు వెళ్తామని, అన్ని శుభాలు జరుగుతాయని తెలియజేస్తాం.
క్యూరియాసిటీ నెలకొంది. ముఖ్యంగా సంక్రాంతి అది ఎలక్షన్ రాబోతున్నాయి కదా, ఈ సమయంలో కొంత గ్యాప్ అయితే పడితే ఆ గ్యాప్ని ఫిల్ చేసే ఉద్దేశంతో ఉన్నా.
తప్పకుండా మేము మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాం. అంతా మంచి జరుగుతుంది. మళ్ళీ మేమందరం మంచిగా ముందరకు వెళ్తామని తెలియజేస్తాం.
మొత్తానికైతే చూస్తున్నాము సంక్రాంతి పర్వదిన సందర్భంగా కుటుంబ సభ్యులతోటి సాంప్రదాయబద్ధంగా చేసుకున్న ఈ పండుగతో పాటు అదేవిధంగా శిద్దా అభిమానులకు, కార్యకర్తలకు, అదేవిధంగా వైఎస్ఆర్ అభిమానులకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ రానున్న రోజుల్లో ఒక మంచి శుభవార్త అయితే శిద్దా కుటుంబం నుంచి కూడా ప్రజలకైతే తెలియజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నారు TTD సభ్యులు శిద్దా సుధీర్ బాబు గారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మితో శ్రీనివాస్, rtv ongole, ప్రకాశం జిల్లా.